Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 7. హర్ష పూజిత లేవకముందే వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. బయటకొచ్చేటప్పుడు పూజిత తన ఫేస్ చూడకుండా తలపైన టవల్ వేసుకుని బయటకొస్తాడు హర్ష. అతన్ని చూసిన పూజిత శ్రీవారు అంటూ రాగాలు తీస్తూ పిలుస్తుంది. వామ్మో, ఇది అప్పుడే లేచిందా, ఇప్పుడెలా దీని దగ్గర నుండి తప్పించుకోవడం అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు హర్ష. పూజితేమో ఏమండోయ్ మిమ్మల్ని అని దగ్గరగా వచ్చి మీ తలని నన్ను తుడవమంటారా అని అడుగుతుంది. హర్ష గొంతు మార్చుకొని ఏం అవసరం లేదు, నేను తుడుచుకోగలను, కానీ నువ్వు వెళ్ళు అంటాడు. అయ్యో, నా భర్తగారికి సేవ చేసుకోకపోతే ఎలా అని టవల్ పట్టుకొని లాగడానికి ట్రై చేస్తుంది పూజిత. తుడుస్తానని చెప్పి లాగిస్తున్నావేంటి, వదులు అని గింజుకుంటాడు హర్ష. లేదు లేదు, నేను వదలను, ఇప్పుడు మీ ఫేస్ నాకు చూపిస్తారా లేదా, మీరు కావాలని నా దగ్గర నుండి తప్పించుకుంటున్నారు, ఇప్పుడు కానీ మీరు ఈ టవల్ వదలకపోతే అప్పుడు నేనేం చేస్తానో తెలుసా అంటూ గ్యాప్ ఇస్తుంది పూజిత. ఆ ఏం చేస్తావు, నువ్వేదో చేస్తే భయపడ్డానికి నేనేమి చిన్నపిల్లోడిని కాదు అంటాడు హర్ష. ఇప్పుడు కానీ మీరు పైనున్న టవల్ తీయకపోతే అప్పుడు నేను కిందున్న టవల్ లాగేస్తానన్నమాట అంటూ హర్ష కట్టుకున్న టవల్ పట్టుకుంటుంది పూజిత. ఒసే ఒసే, అసలు నువ్వు ఆడపిల్లవేనా, సిగ్గులేదు, ఈ పనులంటే, ముందు నా టవల్ వదులు, ఊడిపోయేలా ఉంది అని గింజుకుంటాడు హర్ష. పూజిత నవ్వుకుంటూ నువ్వే వదిలించుకోవచ్చు కదా, నేనేమైనా వద్దన్నానా, అయినా నేను నీ ముందు ఎందుకు సిగ్గుపడ్డం, నువ్వు నా పెనిమిటివే కదా అంటుంది పూజిత మెలికలు తిరిగిపోతూ. అమ్మా తల్లి, నువ్వు సిగ్గుపడితే పడుగాని అలా మెలికలు తిరిగాకే తల్లి, టవల్ ఊడొచ్చేసేలా ఉంది, ముందు వదులు అని కసురుకుంటాడు హర్ష. పూజిత మాత్రం నో వే, నేను వదలను గాక వదలను, ఏం చేసుకుంటావో చేసుకో అని నవ్వుకుంటూ ఉంటుంది. హర్ష ఇక ఇలా కాదు అని అనుకొని ఇందాక తనని టెంప్ట్ చేసిన పూజిత నడుంపై గట్టిగా గిల్లడంతో ఆ షాక్లో పూజిత టవల్ వదిలేస్తుంది. దొరికింది చాయిస్ అనుకొని హర్ష డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఈలోపు అక్కడికి వచ్చిన యమున పూజితను కదపడంతో పూజిత షాక్ నుండి బయటకొచ్చి అత్తయ్య చెప్పండి అంటుంది. పూజిత ఏమైంది అలా ఉండిపోయావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అంటుంది. ఏం లేదత్తయ్య అంటుంది పూజిత అదే షాక్లో. సరే ఇదిగో పూలు, కబోర్డ్లో నీకు కావాల్సిన చీరలు నగలు అన్నీ పెట్టించాను, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను నీకు చీర నగలు తీసి పెడతాను అని చెప్పి పూజితను వాష్రూమ్లోకి పంపి తనకు కబోర్డ్ నుండి చీర నగలు తీసి బయట పెట్టేసి, అవును కన్నయ్య ఇక్కడ లేడేంటి, మరెక్కడికి వెళ్ళిపోయాడు అనుకొని కిందికి వెళ్ళిపోతుంది యమున. యమున వెళ్ళిన వెంటనే డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చిన హర్ష ఈ దయ్యం బాత్రూంలో ఉన్నట్టుంది అనుకొని త్వర త్వరగా తయారై కిందికి వెళ్ళిపోతాడు. వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన పూజిత యమున పెట్టిన చీర కట్టుకుంటూ అద్దంలో హర్ష గిల్లిన చోట ఎర్రగా కందిపోవడం చూసి నా నుండి తప్పించుకోవడానికి ఎంత గట్టిగా గిల్లేశాడో నా మొండి మొగుడు అనుకొని అద్దంలో తనని తాను చూసుకొని సిగ్గుపడుతూ నగలు పూలు కూడా పెట్టుకొని రెడీ అయిపోయి కిందకి వెళ్ళిపోతుంది. కిందికొస్తున్న పూజితకు యమున ఎదురు వెళ్ళి తన చేయి పట్టుకొని దేవుని గదికి తీసుకెళ్లి దీపం పెట్టించి పూజితకు కళ్ళు మూసి హాల్లోకి తీసుకొస్తారు యమున గారు. హాల్లో ఆదిత్య గారితో మాట్లాడుతున్న పూజిత వాళ్ళ అమ్మా నాన్నని చూసి సంతోషంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మీ డాడీ అని ఇద్దరిని కలిపి హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంది పూజిత. తండ్రి గోపాల్ గారు, అయ్యో నా బంగారు తల్లి ఏడుస్తుందేంటి, మేము రావడం ఇష్టం లేనట్టుంది అని పద జానకి మనం వెళ్ళిపోదామంటాడు. జానకి కూడా పదండి వెళ్ళిపోదామంటుంది. పూజిత మమ్మీ అని బుంగమూతి పెడుతుంది. గోపాల్ గారు, మరి మా బంగారు తల్లి ఏడుస్తూ ఉంటే మేము ఎలా ఉండగలం చెప్పు అని కన్నీళ్లు తుడుస్తారు. ఆ తర్వాత అందరూ మాటల్లో పడిపోతారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా పంతులు గారు రావడంతో సత్యనారాయణ వ్రతం ప్రారంభిస్తారు. ఇద్దరిని పీటలపై కూర్చోమనడంతో ముందు పూజిత వెళ్ళి కూర్చొని చుట్టూ చూసి ఎక్కడున్నారు ఈయన గారు అని అనుకుంటూ ఈరోజు నేను మిమ్మల్ని చూడడం ఎవరూ ఆపలేరు అని తలదించుకొని ఆలోచిస్తూ ఉండగా హర్ష వచ్చి తన పక్కన కూర్చోవడం తెలుస్తుంది. పూజిత వేగంగా కొట్టుకుంటున్న తన గుండెపై చేయి వేసుకొని తన భర్తను చూడబోతున్నాను అని అనుకుంటూ హర్ష వైపు చూసి షాక్ అవుతుంది పూజిత. ఎందుకంటే హర్షబాబు అంత ఈజీగా ఓటమిని ఒప్పుకోడు కదా, తన ప్లానింగ్లో తనొచ్చాడు. యమున గారు మాట్లాడుతూ, పంతులు గారు మా వాడికి కొంచెం డస్ట్ ఎలర్జీ ఉంది, సడన్గా తుమ్ములు స్టార్ట్ అయ్యాయి అంట, అందుకే ఫేస్కి మాస్క్ పెట్టుకున్నాడు, ఏం పర్లేదు కదా అని అడుగుతారు. పూజిత మనసులో మాత్రం, అమ్మ నా మొగుడా, నా నుండి తప్పించుకోవడానికి ఫేస్ మాస్క్ వేసుకుంటారా, కనీసం ఆ కళ్ళు కూడా కనిపించనివ్వకుండా క్యాప్ పెట్టేసుకుంటారా, మళ్ళీ అలర్జీ అని చెప్పి అత్తయ్య గారిని బోల్తా కొట్టిస్తారా, ఎంత తెలివండి మీకు అని పైకి చూస్తూ దండం పెట్టుకుంటూ, దేవుడా నా మొగుడికి తెలివి ఎక్కువైపోతుంది, కాస్త కట్ చేసి కంట్రోల్లో పెట్టు అని అనుకుంటుంది. మళ్ళీ తన మనసులో పంతులు గారు మాస్క్ తీసేయమని చెప్పాలి, తీసేయమని చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. హర్ష మనసులోనేమో తీయమని చెప్పకూడదు, తీయమని చెప్పకూడదు అనుకుంటూ దండం పెట్టుకుంటాడు. పంతులు గారు మాత్రం ఇందులో ఏముంది తల్లి, ఏం పర్లేదు అని చెప్పడంతో హర్ష అమ్మయ్య అని కొంచెం ఊపిరి పీల్చుకుంటారు. గోపాల్ గారు హర్ష వైపు చూసి, ఏమైంది బాబు, ఇందాక మీరు కిందికి వచ్చినప్పుడు బాగానే ఉన్నారు కదా అని అడుగుతుంటే, హా అన్నయ్య గారు, వాడు మీతో మాట్లాడిన తర్వాత ఫోన్ వస్తే బయటికి వెళ్ళాడు కదా, అప్పుడు ఇసుక లారీ ఏదో వెళ్ళిందంట, అందుకే దాని డస్ట్ వలన వాడికి సడన్గా తుమ్ములు స్టార్ట్ అయ్యాయి అని అంటుంది యమున. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగా పూజిత దండం పెట్టుకున్నట్టు యాక్ట్ చేస్తూ ఎవరూ చూడడం లేదు అని హర్ష దగ్గరికి బెండై చిన్నగా మాట్లాడుతూ, మంచి స్కెచ్ వేశారుగా శ్రీవారు నా నుండి తప్పించుకోవడానికి, ఇప్పుడైతే తప్పించుకున్నారు కానీ నేను జీవితాంతం నీతోనే ఉండేది, ఇప్పుడు కాకపోతే తర్వాత ఎప్పుడైనా చూస్తాను, లేదంటే మా అమ్మ వాళ్ళని అడిగితే మీ నేమ్ చెప్తారు అండ్ అత్తయ్యని అడిగితే మీ ఫోటో ఇస్తారు, అప్పుడెలా తప్పించుకుంటారు అంటుంది పూజిత. హర్ష మనసులో ఇప్పుడు ఈ అమ్మాయిని ఎలా అయినా లాక్ చేయాలి అనుకొని గొంతు మార్చుకొని, హర్ష పూజితతో మాట్లాడిన ప్రతిసారి గొంతు మార్చి మాట్లాడుతుంటాడు. So please note this point. Poojitha, నువ్వు నిజంగా నన్ను నీ భర్తగా అనుకుంటే, నా మీద నీకు ప్రేమ ఉంటే నీకు నువ్వుగా నా పేరు నా ఫేస్ తెలుసుకోవాలి, కానీ ఎవరిని అస్సలు అడగకూడదు. చెప్పు, తెలుసుకోగలవా? నా మీద నీకు ప్రేమ లేదంటే నేను తెలుసుకోలేనంటే చెప్పు. ఇప్పుడే నేను నా ఫేస్ మాస్క్ తీసేస్తాను అండ్ అలాగే నా పేరు కూడా నీకు చెప్పేస్తాను అంటాడు. పూజిత మనసులో, చా ఈయనేంటి ఇలా ప్రేమ పేరు చెప్పి నన్ను లాక్ చేసేశారు, అర్థమైంది, ఈయన గారు ఆయన ఫేస్ చూపించే వరకు నేను కనిపెట్టలేను. సో ఆయన ఎప్పుడు తన ఫేస్ చూపించాలనుకుంటున్నారో అప్పుడే చూద్దాం, ఇంకా ఆయన నేమ్ కూడా అని అనుకొని, ఈలోపు నా అదృష్టం బాగుండి నాకు నేనుగా ఆయన ఐడెంటిటీ తెలుసుకునే ఛాన్స్ రావచ్చు, ఇప్పుడు కానీ ఛాన్స్ దొరికింది కదా అని ఫేస్ చూపించమంటే ఆయన మీద నాకు ప్రేమ లేనట్టు అవుతుంది అనుకొని పూజిత హర్షతో నాకు ఈ బెట్ ఓకే అని చెప్తుంది. హర్ష, అమ్మ బాబాయ్ తింగరిది ఒప్పేసుకుంది అని నేను నీకు ఒక 1 మంత్ టైం ఇస్తున్నాను, ఈ లోపల కనుక్కో, లేదంటే నేనే రివీల్ చేసేస్తాను నా ఐడెంటిటీ అంటాడు. ఇక పంతులు గారు పూజ మొదలుపెట్టి ఇద్దరికీ ఒకరికొకరు కంకణాలు కట్టించి పూజ చేస్తుంటారు. పూజిత మాత్రం పూజ మీద శ్రద్ధ లేకుండా ఈయన ఎందుకు నా నుండి తప్పించుకోవాలని చూస్తున్నారు అని అదే ఆలోచిస్తూ ఉంటుంది. హర్షకు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది అదంతా. పూజ ముగించేశాక అందరూ వెళ్ళి సోఫాలో సెటిల్ అవుతారు. పూజిత పేరెంట్స్ హర్షతో మాట్లాడుతూ ఉంటారు. యమున గారు పూజితను కిచెన్లోకి తీసుకువెళ్ళి స్వీట్ చేయమంటారు. పూజితకు ఒక ఆలోచన తట్టి ఆనందంగా సరే అత్తయ్య అని చెప్పి ఆవిడను పంపించేసి అక్కడున్న పని మనిషి రథాలను ఏవి ఎక్కడున్నాయో అడిగి తెలుసుకొని వెంటనే పాయసం చేసి బౌల్స్లో సర్వ్ చేసేసి హాల్లోకి తీసుకొచ్చి అక్కడ ఉన్న అందరికీ తీసుకెళ్ళి ఇచ్చి చివరిగా హర్షకిస్తుంది. అందరూ పాయసం తిని సూపరో సూపరో అంటూ మెచ్చుకుంటుంటే పూజిత పేరెంట్స్ తమ కూతురిని చూసుకొని మురిసిపోతారు. రవలి కూడా, పూజిత పాయసం అదిరిపోయింది, చాలా బాగా చేసావు, ఇలా అయితే నీ వంటలతోనే మా మరిది గారిని కట్టేసుకుంటావు, అసలే మా మరిది గారికి పాయసం అంటే చాలా ఇష్టం, నిజం చెప్పనా పూజిత, నువ్వు ఈ పాయసం అచ్చం అత్తయ్య గారిలా చేశావు, ఇన్ఫ్యాక్ట్ అంతకన్నా బాగా చేశావు, నీ చేతిలో అమృతం ఉంది తెలుసా అని ఒకటే పొగిడేస్తుంది రవలి. విష్ణువర్ధన్ కూడా, అవును పూజిత చాలా బాగా చేశావు, అప్పుడప్పుడు కొన్ని వంటలు మీ అక్కకు కూడా నేర్పించు పూజిత, లేదంటే ఆవిడ గారు చేసే వంటలు తిని ఆవిడ గారికి పేషెంట్స్లా మారిపోతున్నాం అంటాడు నవ్వుతూ. ఆ మాటలకు అందరూ నవ్వేస్తారు. పూజిత మాత్రం హర్ష వైపే చూస్తూ ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను మొగుడు గారు అనుకొని హర్ష ఇంకా తినకుండా ఉండటం చూసి యమున గారి వైపు చూసి హర్ష వైపుకు చూపించి సైగ చేసింది పూజిత.
యమున గారు మనసులో వీడి అమ్మాయిని ఎప్పటికీ యాక్సెప్ట్ చేస్తాడు అనుకొని, కన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు, త్వరగా పాయసం తిను, లేదంటే చల్లారిపోతుంది, బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి కదా అంటుంది యమున. పూజిత యమున గారికి సైగ చేసినప్పుడే చూసేసిన హర్ష, దొంగ మొహంది నా ఫేస్ చూడాలని అమ్మ దగ్గర నన్ను ఇరికించేసింది, ఇప్పుడెలా తప్పించుకోవడం అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు బన్ను చిన్ను పిన్ని మాకు పాయసం ఇంకా కావాలని అడగటంతో పూజిత లోపలికి వెళ్ళి ఇద్దరికీ త్వర త్వరగా సర్వ్ చేసి హాల్లోకి వచ్చేలోపు హర్ష ఉండడు. అయితే పూజిత కిచెన్లోకి వెళ్ళాక అందరూ కూడా హర్ష తినకపోవడం చూసి తినమని ఫోర్స్ చేస్తూ ఉండటంతో హర్ష ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తుండగా వినోద్ కాల్ చేస్తాడు. అమ్మయ్య బ్రతికిపోయాను అనుకొని ఇంపార్టెంట్ కాల్ అని లోపలికి వెళ్ళి తింటాను అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు. అప్పుడే పూజిత మళ్ళీ వచ్చింది పిల్లలకు పాయసం ఇచ్చి. అక్కడ హర్ష లేకపోవడంతో రూమ్లో ఉన్నారేమో ఏనా అనుకొని కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ డైనింగ్ టేబుల్పై సర్దుతూ ఉంటుంది. పైకి వెళ్ళిన హర్ష కాల్ లిఫ్ట్ చూసి సరే నేను వస్తున్నాను అని చెప్పి పాయసం బౌల్ పక్కన పెట్టబోతూ ఇందాక రవలి చెప్పిన మాటలను గుర్తుకొచ్చి ఎలా చేసుంటుందా అని అనుకొని కొంచెం తిని వదిన చెప్పింది నిజమే, ఈ పాయసం అచ్చం మామ్ చేసినట్టే ఉంది అనుకొని మొత్తం తినేస్తాడు. ఆ తర్వాత పూజిత హాల్లో లేని టైం చూసుకొని కిందికొచ్చి ఇంపార్టెంట్ వర్క్ అని తల్లికి చెప్పి వెళ్ళిపోతాడు. అలా బయటకు వెళ్ళిన హర్ష వాళ్ళ హోటల్లో వినోద్ని మీట్ అవుతాడు. అప్పుడు వినోద్, హర్ష టెండర్ మనకే వచ్చిందిరా, I'm so happy అని హర్షను హగ్ చేసుకుంటాడు వినోద్. హర్ష నార్మల్గా చిన్న స్మైల్ పడేసి అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటాడు. వినోద్ మాత్రం, రేయ్ ఏంట్రా ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్తే కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు నీకు, it's very big tender రా ఇది అంటాడు. టెండర్ మనకే వస్తుందని తెలిసినప్పుడు ఇంకెందుకు ఎగ్జైట్ అయిపోవడం అని చాలా క్యాజువల్గా అంటాడు హర్ష. నీకు దండంరా బాబు అని, అవును హర్ష నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అది నీకు తెలుసో లేదో అని ఇంపార్టెంట్ విషయం ఏదో చెప్తాడు వినోద్. వావ్ సూపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావురా అని నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఏదో ప్లాన్ చెప్తాడు Harsha. Harsha this is too much రా, నీ అదృష్టం బాగుండి నీకు బంగారం లాంటి వైఫ్ దొరికింది, తనని కాదని నువ్వింకా చరితని మర్చిపోకపోవడం ఏం బాగోలేదు, ఆ చరిత ఎందుకో నాకు ముందు నుంచి నచ్చడం లేదురా, తనలో నువ్వు ఏం చూసి ప్రేమించావో కానీ ఇప్పుడు చరిత కోసం పూజితను కాదని తనను వదిలించుకోవడం కోసం ఏడిపించాలనుకుంటున్నావు, this is not fair Harsha అంటాడు వినోద్. హర్ష కోపంగా just do what I say అని చెప్పి అక్కడ నుండి హోటల్లో ఉన్న తన రూమ్కి వెళ్ళిపోయి ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మరోవైపు అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి అలా ఆఫ్టర్నూన్ వరకు మాట్లాడుకుంటూ ఉంటారు.
పూజిత అమ్మ నాన్న ఇక వెళ్దామనడంతో పూజిత డల్ అయిపోతుంది. యమున గారు మాట్లాడుతూ, అదేంటన్నయ్య గారు మీ కూతురు ఇంటికి వచ్చి 2 రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోతామంటున్నారు అని అంటారు. అది కాదు వదిన గారు, మీకు తెలియందేముంది, ఆయన గవర్నమెంట్ ఆఫీసర్ కదా, అందులోనూ ఆయన తహసీల్దార్, ఆయన ఏ విషయంలో ఎలా ఉన్నా డ్యూటీ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, అందుకే వెళ్ళాలి అంటుంది జానకి. ఆదిత్య గారు మాట్లాడుతూ, సరే చెల్లెమ్మ, కనీసం ఈవినింగ్ వరకైనా ఉండండి, అలా చూడండి నా కోడలి పిల్ల మీరు వెళ్ళిపోతామనగానే ఎలా డల్ అయిపోయిందో అంటాడు. సరే బావగారు, ఈవినింగ్ వరకుండి ఆ నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోతామంటాడు గోపాల్ గారు. యమున సరే అన్నయ్య గారు, మీరు ఉంటానన్నారు అంతే చాలు, ఈసారి వచ్చేటప్పుడు కనీసం 4 రోజులు ఉండేలా చూసుకొని రండి అని చెప్పి లంచ్ టైం అయింది రండి అని అందరూ లంచ్ చేయడానికి వెళ్ళిపోతారు. లంచ్ అయిపోయాక రవలి హాస్పిటల్కి, విష్ణు ఆఫీస్కి వెళ్ళిపోతారు. పూజిత పేరెంట్స్ ఇంట్లో అందరికీ తము తెచ్చిన గిఫ్ట్స్ యమున గారికి ఇచ్చి అందరికీ ఇచ్చేయమంటారు. అలాగే పూజిత వైపు తిరిగి, నీ మొబైల్ పోయిందన్నావుగా, ఇదిగో మొబైల్ అండ్ సిమ్ కూడా నా పేరు మీదే ఉందిగా, అది కూడా తీసుకొని అందులో వేయించాను, నీ కాంటాక్ట్ నెంబర్స్ రికవరీ చేయించాను, తీసుకో అని చెప్పి పూజితకిస్తారు గోపాల్ గారు. ఆదిత్య గారు మాట్లాడుతూ, అయ్యో బావగారు, నా కోడలి మొబైల్ పోయిందా, తెలుసుంటే మేమే కొనిచ్చేవాళ్ళం కదా, మమ్మల్ని అడగడానికి నీకు మొహమాటం ఏంటి తల్లి అని ఆయన లోపలికి వెళ్ళి కొన్ని కార్డ్స్ తీసుకొచ్చి పూజితకిచ్చి, మేము కూడా నీకు మీ పేరెంట్స్ లాగానే నీకేం కావాలన్నా మొహమాట పడద్దు, ఇదిగో ఈ కార్డ్స్తో నీకేం కావాలన్నా కొనుక్కో, ఈ ఇంట్లో ప్రతి ఒక్క దాని మీద అలాగే మేము సంపాదించే ప్రతి ఒక్క రూపాయి మీద మాకెంత హక్కు ఉందో నీకు కూడా అంతే హక్కు ఉంది, సరేనా తల్లి అంటాడు ఆదిత్య గారు. పూజిత మొహమాటంగా ఇబ్బందిగా ఆదిత్య గారి వైపు చూస్తుంది. యమున మాట్లాడుతూ, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు పూజిత, ఏ భార్య అయినా తన భర్త సంపాదన మీదనే బ్రతకాలనుకుంటుంది. ఈ కార్డ్స్లో మనీ కూడా నాకన్నయ్య సంపాదించింది, అవి నా కోసం ఇచ్చాడు, నేను వద్దన్నా కూడా. అందులో మనీ నేను ఇప్పటి వరకు యూస్ చేసుకోలేదు కూడా, అందుకే ఆయనకు నీ గురించి తెలిసే ఆ కార్డ్స్ ఇచ్చారు అని చెప్పడంతో పూజిత సరే అని చెప్పి కార్డ్స్ తీసుకుంటుంది. ఒక్క నిమిషం అని చెప్పి యమున వాళ్ళ రూమ్లోకి వెళ్ళి గిఫ్ట్ ప్యాక్ చేయించిన ఫోన్ తెచ్చి, ఇదిగో పూజిత, నీ మొబైల్ పోయింది కదా, అందుకే నీకోసం నేను కూడా తీసుకున్నాను, వ్రతం అయిపోయాక ఇద్దామని అలానే ఉంచాను, ఇదిగో ఇది కూడా తీసుకో అంటుంది. అయ్యో ఇంకెందుకు అత్తయ్య గారు, ఆ డాడీ ఆల్రెడీ ఇచ్చేశారుగా, ఇంకా నాకు 2 మొబైల్స్ ఎందుకు అంటుంది పూజిత. పర్లేదు 2 మొబైల్స్ ఉంటే ఏమైపోదులే అని చెప్పి అది కూడా పూజిత చేతిలో పెట్టేస్తారు యమున.
అదంతా చూసిన పూజిత పేరెంట్స్కి చాలా సంతోషం కలుగుతుంది, తమ కూతురిని అంత బాగా చూసుకుంటున్నందుకు. తర్వాత వాళ్ళకు ఒక రూమ్ చూపించడంతో ఆ రూమ్లోకి వెళ్ళిపోతారు రెస్ట్ తీసుకోవడానికి. పూజిత కూడా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయి ఒకవైపు వాళ్ళ మమ్మీ డాడీ వెళ్ళిపోతున్నందుకు, ఇంకొక వైపు హర్ష తనకు ఫేస్ చూపించకుండా తిరుగుతున్నందుకు బాధపడుతూ ఉంటుంది. పూజిత మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఈయన గారిని మార్చుకుందాం అనుకుంటే ఈయనేంటి కనీసం ఆయన గారి ఫేస్ కూడా కనిపించకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. ఇలా అయితే నేను ఆయన్ని ఎలా మార్చుకోవడం, 1 మంత్ లోపు ఎలా మార్చుకోవడం, 1 మంత్ లోపు ఎలా అయినా ఫేస్ చూడాలి, అలాగే ఆయన పేరు కూడా తెలుసుకోవాలి అని అనుకుంటూ కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.